హాయ్ అండి, ఈరోజు వీడియోలో టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సిన పరికరం ఏంటంటే లూప్ టర్నర్. దీనివల్ల మనం డోరీ అనేది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. డిజైనర్ బ్లౌజ్కి డోరీ అవసరం అవుతుంది కదా, దానికి ఇది బాగా ఉపయోగపడుతుందండి. సో ఇప్పుడు వచ్చేసి నేను డోరీ తయారు చేస్తున్నాను. డోరీ కోసం ఖచ్చితంగా క్రాస్గా ఉన్న క్లాత్ అనేది తీసుకోవాలి. మీకు ఎంత పొడుగు కావాలో అంత పొడుగు క్రాస్గా కట్ చేసేయండి. ఇది వచ్చేసి పాలిస్టర్ క్లాత్ అండి. మనకి లైనింగ్ వేస్తాం చూసారా లాంగ్ ఫ్రాక్లకి, ఆ క్లాత్ అనమాట. ఈ క్లాత్ తోటి మనం డోరీ తయారు చేసుకున్నామంటే స్మూత్గా ఉంటుంది, సన్నగా కూడా వస్తుంది. ఇదే కాదండి, ఏ క్లాత్ అయినా సరే చాలా సన్నగా వస్తుందండి లూప్ టర్నర్ తోటి. ఇది వచ్చేసి మనకి 50 రూపీస్ నుంచి 100 రూపీస్ వరకు ఉంటుంది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేటు. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకుంటే 100 రూపీస్ ఉంటుంది. లేదు మీ ఇంటి దగ్గర ఏదైనా మెటీరియల్ షాప్లో కొనుక్కుంటే 50, 60, 70 అలా అన్నమాట. ఏరియాని బట్టి క్వాలిటీని బట్టి కూడా ఉంటుందండి. క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ విషయంలో అయితే. మీరు కొంచెం ఒక 10 రూపాయలు ఎక్కువైనా క్వాలిటీ ఉన్నదే కొనుక్కోండి, ఇది బాగా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు క్రాస్గా ఉన్న క్లాత్ అయితే నేను తీసేసుకున్నాను. పొడుగు సరిపోలేదని చెప్పేసి ఒక పీస్ అయితే జాయింట్ వేస్తున్నాను. జాయింట్ వేసినప్పుడు రెండు క్రాసులు అంటే రెండు పీసులు క్రాసులు వస్తాయి కదా, ఆపోజిట్లో పెట్టుకుని మనం ఇలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేయటం వల్ల మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది క్రాస్ అనేది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా కట్ చేసేసుకుని పాదం ఇంచంత డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్ళాలి. అప్పుడు బాగా సన్నగా వస్తుంది. పాదం అంటే మనకి రెండు పాదాలు ఉన్నాయి కదా, లెఫ్ట్ రైట్, ఆ పాదం ఇంచు డిఫరెన్స్తో కుట్టుకోవాలి. లేదంటే ఇంకా సన్నగా కూడా కుట్టుకోవచ్చు. మనకి లూప్ టర్నర్ ఎంత లావు ఉందో అంత లావు వరకు వస్తుందండి. బాగా సన్నగా వస్తుంది, చాలా బాగుంటుంది. చూపిస్తాను చూడండి, సన్నగా కుట్టి చూపిస్తాను మీకు. చాలా బాగుంటుందండి. మధ్యలో ఊడిపోయినా కూడా మళ్ళీ లోపల నుంచి బయటికి లాగొచ్చు. అదేవిధంగా మనకి ఎక్కడైనా లావుగా ఉన్న క్లాత్ వచ్చినా కూడా మనం దీంతో సహాయంతో మనం ఈజీగా లాగేయచ్చు అనమాట. ఎంత పొడుగున్నా ఎలాంటి క్లాత్ అయినా చాలా బాగా పనిచేస్తుంది. దీని గురించి నేను 3 నెలల నుంచి అన్ని ఛానల్స్లో అన్ని వీడియోస్లో చెప్తానే ఉంటున్నాను, కొనుక్కోండి కొనుక్కోండి అని. మంచిదండి, చాలా బాగుంది. మీకు మనీ ఎక్కువ తక్కువ అని చూడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎంతవరకు యూజ్ అవుతుంది ఈ పరికరం మనం టైలరింగ్ చేసే వాళ్ళకి, అదొక్క విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. సన్నగా కట్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేస్తున్నాను. మరింత మీరు క్లాత్ తీసుకోవాల్సిన అవసరం లేదు, నేను జస్ట్ మామూలుగా కట్ చేశాను. మీరు మాత్రం ఇంకా తక్కువలో కూడా తీసుకోవచ్చు. నాకు కుట్టడానికి ఈజీగా ఉంటుందని 1.25తో కట్ చేసుకున్నాను. మీరు 1 ఇంచ్ కన్నా తక్కువ తీసుకున్నా కూడా మీకు సన్నగా తయారైపోతుందండి. సో ఇలా అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హుక్ ఉంటుందన్నమాట. ఈ హుక్ సహాయంతో మనం లాగుతాం క్లాత్ని, ఓకేనా. ఆ హుక్ అనేది లాక్ అయిపోతుంది లోపలికి పంపిన తర్వాత, చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలాగ కిందకి హుక్స్ పెట్టేసుకుని ఇలాగ ఆటోమేటిక్ కిందకే వెళ్ళిపోతుంది, మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా లోపలికి మొత్తం కూడా క్లాత్ అంతా పంపించేసి ఇక్కడ క్లాత్ కూడా ఏమి కోరాస్ లేకుండా చూడండి, ఇక్కడ దీనికి అట్టుకునేలాగా చేయాలన్నమాట. మనకి పిన్ను ఎలాగైతే పెట్టుకుంటామో అలా పెట్టాలన్నమాట. ఇక్కడ చాలా షార్ప్గా ఉంటుందండి, చూసారా, ఇలా వస్తుంది అనమాట. చూడండి దగ్గర చూపిస్తున్నాను, చూసారా, అలా ఇరుక్కోవాలన్నమాట. తర్వాత ఇలా క్లోజ్ చేసుకుని లాగేయటమే.
ఎలాంటి క్లాత్ అయినా ఈజీగా వచ్చేస్తుందండి, ఎంత సన్నగా ఉన్నా కూడా వస్తుంది. ఆ సన్నదనం ఎంతవరకు ఉండాలి, మనకి లూప్ టర్నర్ ఉంది కదా అంతవరకు ఉండాలన్నమాట. చూడండి, చూసారా? నేను వచ్చేసి అమెజాన్లో కొనుక్కున్నాను, మీరు బయట కొనుక్కోండి ఇంకా తక్కువకే వస్తుంది. బయట అడిగాను, మా ఏరియాలో దొరకలేదు. సో అందుకని చెప్పేసి ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను అనమాట. చూసారా ఎంత బాగుందో చూడండి. మొత్తం కూడా సన్నగా ఉండటం వల్ల నాకు ఇలాగా సన్నగా వస్తుందండి. మీకు లూప్ టర్నర్తో అడ్జస్ట్మెంట్ చేసుకుని ఇట్లా కుట్టారంటే ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా చాలా బాగుంటుంది, విసుగనేది రాదు. నేను చాలా బ్లౌజులకి కుట్టాను, చాలా బాగా అనిపించింది నాకు. డోరీ తయారు చేయాలంటే ఒక్కొక్కసారి విసుగొచ్చేదండి. కొన్ని బ్లౌజులు అయితే అన్నిటికీ డోరీ పెట్టాల్సి వచ్చేది, అప్పుడు చాలా విసుక్కునేదాన్ని. కానీ ఇప్పుడు అసలు నిమిషంలో, ఒక్క నిమిషంలో అయిపోతుంది నాకైతేని. చూసారా ఎంత బాగా వచ్చేసిందో చూడండి. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక బ్లౌజ్కి పెడుతున్నాను డోరీ అనేది. నేనైతే hangings పెడుతున్నాను, 4 ఫోల్డింగ్ చేస్తున్నాను. ఒక సైడ్ 2 hangings, ఇంకో సైడ్ ఇంకొక 2. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకుని ఇలా కట్ చేసుకోండి. 4 లేయర్స్ అన్నమాట మొత్తానికి. ఇక్కడ కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. మామూలుగా మనం hangings ఎలా తయారు చేస్తాం అలాగా రకరకాలు తయారు చేయొచ్చు. సో నేనైతే సింపుల్గానే ఇచ్చేస్తున్నాను ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా ఓపెన్ చేసేసేయండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. రెండోది కూడా అంతే, అంటే ఇంకొక హ్యాంగ్ పెట్టుకోవాలి, హ్యాంగింగ్. ఇక్కడ కూడా స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. చూడండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతే, ఇలా కొంచెం క్రాస్గా ఉండాలని నీట్గా వస్తుంది, లేకపోతే రాదు. దీన్ని ఇలా పెట్టేసుకుని ఇలా క్రాస్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇక్కడ కూడా అంతే, 2 hangings కదా అందుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా ఇది కొనుక్కున్నారంటే చాలా ఈజీగా అయిపోతుంది వర్క్ అనేది. చూసారు ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.